Hi friends, welcome back to our channel Sunil Education.
నేను మద్యపానం చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఓటే అడగనన్నావు. ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతావు? లేకపోతే నేను తప్పు మాట్లాడాను, నేను చెప్పినవన్నీ అబద్ధాలేని, నేను ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదని చెప్పి శాసనసభ సాక్షిగా రెండు చెంపల మీద లెంపలేసుకొని క్షమాపణ చెప్పినా సరే కొంత మంచిగా ఉంటుంది తప్ప నువ్వన్నీ అబద్ధాలే. ఇప్పుడే మీ ఎదురుగే విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, అన్ని దగ్గర నుంచి డిఎస్సి వాళ్ళు వచ్చారు. ఎంత దారుణం అంటే ఐదు సంవత్సరాలు తల్లిదండ్రులు అప్పులు వాడి డబ్బులన్నీ కూడా ఇన్స్టిట్యూట్స్కి పెట్టి ట్రైనింగ్ పొందారు. ఎందుకు పొందారు? జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మెగా డిఎస్సి ఇస్తాను, ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడం వల్లే పేదవాళ్ళైనా అప్పు తెచ్చుకొని కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో ట్రైనింగ్ పొంది తర్ఫీదై ఉన్నారు. చిట్ట చివరికి వచ్చి ఆరు వేలు పోస్టులు ఉన్నాయని చెప్పి ఒక్కసారి వాళ్ళ జీవితాల్లో బుగ్గిపోశాడు. దీనికి నువ్వు ఆన్సర్ చెప్పు. కొన్ని జిల్లాల్లో అయితే సున్నా పోస్టులు, అసలు పోస్టులే లేవు. ఈ రకంగా ఏ విషయాన్ని తీసుకున్నా సరే పచ్చి దగ, మోసం చేశాడు. అయితే అది పబ్లిక్లో కూడా కనిపిస్తుంది, అర్థం చేసుకున్నారు. రేపు ఎన్నికల్లో వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా, నాకు తెలిసి నేను డే వన్ నుంచి చెప్తున్నాను, నూట అరవై సీట్లు దాటుతాయని. ఇప్పుడున్న పరిస్థితులు చెప్తే, పరిస్థితులన్నీ చూస్తే, రాజకీయాలన్నీ అవగాహన చేసుకుంటే సింగిల్ డిజిట్ కూడా వచ్చిన పరిస్థితి వైసీపీ పార్టీకి లేదు. ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రజల సమస్యలని ఈ శాసనసభలో ప్రతిబింబించడానికి తెలుగుదేశం శాసనసభ పక్షం ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది మా పార్టీ వ్యవహారం, ఎవడో విమర్శించవలసిన అవసరం లేదు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా పిచ్చి పనులు చేయడానికి ఇదేదో గాలికి పుట్టిన పార్టీ కాదు, ఒక సీనియర్ పార్టీ, నలభై రెండు సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. జగన్మోహన్ రెడ్డి చిల్లర చేష్టలు, రాత్రికి ఒకరికి ఇస్తాడు, మధ్యాహ్నంకి ఒకరికి ఇస్తాడు, రాత్రికి ఒకరికి ఇస్తాడు. ఇచ్చినోడికి మళ్ళీ ఉంటాదో లేదో అగమ్య గోచరం. తెలుగుదేశం పార్టీ ఒక విధానంతో వెళ్తుంది. నిన్న కూడా సహృదయ ఉదయంతో మంచి చర్చలు జరిగాయి, ఒకటికి రెండు సార్లు కూర్చున్నాం.
ఒక ఐడియాకు వచ్చాం. నాకు తెలిసి ఒక ఐడియా కంప్లీట్ అయిపోయింది. మరొకసారి డీటెయిల్గా కూర్చొని చర్చించుకొని ఫైనల్గా రేపు ఎనిమిదవ తారీఖు నిర్ణయం తీసుకుందామని చెప్పాం. అది మా పార్టీకి జనసేనకి మధ్య జరుగుతున్నటువంటి ఒప్పందం. అది మిగతా వాళ్ళకి ఎందుకు విమర్శలు? వాళ్ళకి ఏం పని? మా పొత్తులతో ఏం పని? మా వ్యవహారంతో ఏం పని అని చెప్పి నేను ఇస్తున్నాను. చాలా మంచి హృదయంతో జరిగాయి నిన్న, చాలా సానుకూలంగా జరిగాయి. అవి రేపు ఎనిమిదవ తారీఖున ఒకసారి మళ్ళీ కూర్చొని ఫైనల్ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
అంటే ఆ రోజు ఏమైనా ప్రకటన ఉండొచ్చా సార్? అధికారికమైన ప్రకటన.
ప్రకటనని కాదు, ఆ వేళకు ఒక ఫైనలైజేషన్ అవుతుంది. మళ్ళీ జగన్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక దగ్గర కూర్చొని ఒక ప్రకటన చేయడానికి డిసైడ్.